ముందుగా ఆ, ముందుగా మనం మాట్లాడుకోవాలంటే ఎస్పెషల్లీ మా గిరిజన ప్రాంతంలోని కొన్ని దశాబ్దాల నుండి వైద్యం అన్నదే అందని ద్రాక్షలాగా మిగిలిపోయింది. ఎప్పటి నుండో పూర్వీకుల టైం దగ్గర నుండి ఒక చిన్న రోడ్ యాక్సిడెంట్ అయినా, అనారోగ్యంతో బాధపడుతున్నా కూడా ఇక్కడ నుండి దాదాపు కేజీహెచ్కి వెళ్ళాలంటే నూట యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుంటూ, అది కూడా రోడ్లు సరిగా లేని రోడ్లలోనే ట్రావెల్ చేసుకుంటూ నూట యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుని కేజీహెచ్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. అయితే ఈ దా ఆ, వెళ్తున్న దారిలో కూడా ఎంతోమంది ప్రాణాలు కోల్పోయే వాళ్ళు కూడా కోల్పోయిన వాళ్ళు కూడా ఒక వేల సంఖ్యలో ఉన్నారు. ఈరోజు గిరిజన ప్రాంతంలోని ఒక ఐదు ఇళ్ళు చూసుకున్నామంటే దాంట్లో కనీసంలో కనీసం ఒక మూడు ఇళ్ళకి చెందిన వాళ్ళైనా ఇలా చనిపోయిన వాళ్ళు ఉంటారు. అయితే ఇవన్నీ సమస్యలు చూసి, ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా పాడేరుకి నిజంగా మెడికల్ కాలేజ్ని తీసుకుని రావడం నిజంగా ప్రతి ఒక్క గిరిజన ప్రజలకి అదొక పండగలా మారిన సందర్భం అది. అట్లాంటిది ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పనులన్నీ ఆపేసి, అంటే ఫస్ట్ ఫేజ్ అన్నది ఆ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పనులన్నీ ఆ, చాలా ఫాస్ట్గా అయిపోయి ఫస్ట్ ఫేజ్లోనే మొత్తం కంప్లీట్ అయిపోయింది. కానీ అధికారం కోల్పోయిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం అబ- అధికారంలోకి వచ్చిన తర్వాత తర్వాత పనులన్నీ అలానే ఎక్కడిదక్కడ అలానే ఉండిపోయింది. ఇవే కాకుండా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజ్కి సంబంధించిన మెడికల్ సీట్స్ కూడా తగ్గించడం అన్నది నిజంగా చాలా బాధాకరం, నిజంగా చాలా దురదృష్టకరం. అంటే ఒక నాయకుడిని ఆ, ఒక నాయకుడిని తీసుకుంటే ప్రజలకి ఏదైతే అవసరమో, వాళ్ళకి అత్యవసరంగా ఏదుందో దాన్ని చూసి వాళ్ళ అవసరాన్ని తీసే తీర్చేవాడే నాయకుడు అని అంటారు. మరి కూటమి ప్రభుత్వం నేతల్ని ఎలా మ్, పేరు పెట్టి చెప్పాలో కూడా అర్థం కాలేని పరిస్థితి ఈరోజు. అదే కాక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజుకి సంవత్సరంన్నర గడుస్తున్న ఈ రోజుకి కొంతమంది మంత్రులు వచ్చారు, డిప్యూటీ సీఎం గారు వచ్చారు, ఆ, చీఫ్ మినిస్టర్ గారే మన ఆదివాసీ దినోత్సవం రోజు వచ్చారు. కానీ వీళ్ళెవ్వరికి ఇక్కడ ప గిరిజనులు పడుతున్న బాధ అర్థం కాలేదా? వీళ్ళ ఆరోగ్యం మీద ఎట్లాంటి శ్రద్ధ తీసుకుంటున్నారని చెప్పి ఈ మీడియా ముఖంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. అంటే ఈరోజు chief mini deputy chief minister ఆ స్థానంలో ఉన్నప్పుడు దుప్పట్లు పంచడం కానీ, లేకపోతే చెప్పులు పంచడం కానీ, ఇట్లాంటి పనులు కన్నా అత్యవసరంగా ఏదుందో దాన్ని దాన్ని చూసి దాన్ని దానికి సొల్యూషన్ తీసుకొని వస్తే కదా ఆయనకి ఆ పదవికి ఒక అర్థం ఉంటుంది. ఈరోజు మెడికల్ కాలేజ్లో మెడికల్ కాలేజ్లోని మనం గమనిస్తే క్యాజువాలిటీ ఓపి క్యాజువాలిటీ లేని పరిస్థితులు ఉన్నాయి, మంచి ఎక్విప్మెంట్స్ లేవు, స్టాఫ్ కొరత ఉంది. అదే కాకుండా ఈ జీజీహెచ్ కూడా ఉంది, దాంట్లో కూడా స్టాఫ్ కొరత ఉంది, ఎన్నో మెడిసిన్స్ లోప లోపాలు ఉన్నాయి. అవన్నిటిని దృష్టిలో పెట్టుకుని రానున్న రోజుల్లోనైనా ఈరోజు ఏదో అధికారంలో ఉండాలి కదా, లేకపోతే గిరిజనుల్ని ఒక ఓట్ బ్యాంక్ లాగా కాకుండా నిజంగా మా కష్టం తీర్చే వాళ్ళలాగా మారి మా గిరిజన ప్రాంతానికి ఏదైనా మంచి చేస్తే ఆ మంచిలో ఫస్ట్ ప్రప్రథమంగా మా మెడికల్ కాలేజ్ని పూర్తి చేస్తే గిరిజనులందరికీ సహాయం సహాయం చేసిన వంటి వారు అవుతారని చెప్పి మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మెడికల్ కాలేజ్ కనుక సంపూర్ణంగా కంప్లీట్ అయితే అక్కడ ఒక రేడియాలజిస్ట్ ఉంటారు, స్పెషలిస్టులు ఉంటారు, అదే కాక క్యాజువాలిటీ రన్ అవుతూ ఉంటుంది. ఏ ఒక్క గిరిజన ప్రజలు కూడా నూట యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసి అంత దూరం వెళ్ళి వైద్యాన్ని పొందే అవసరం లేకుండా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం తీసుకోవచ్చు. మొన్న చింతల వీధిలో ఒక యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్లోని ముగ్ ముగ్గురికి సీరియస్గా ఉంది, ఇద్దరు చనిపోయారని అన్నారు. ముగ్గు ముగ్గురికి సీరియస్గా ఉన్నప్పుడు ముగ్గురిని కూడా ఆ రోజు నైట్ నైటే ఇక్కడ నుండి పాడేరు నుండి వైజాగ్ తీసుకెళ్లే పరిస్థితి ఉంది. అదే కనుక సకాలంలోని తీసుకుని వెళ్ళు వెళ్ళారు కాబట్టి దాంట్లో ఒక ఆమె ఒక రోజు తర్వాత చనిపోయారు. అదే కనుక మనకి ఇక్కడ మెడికల్ కాలేజ్ ఉండే ఉండుంటే ఆ ట్రావెలింగ్ మనకి ఉండేది కాదు, అండ్ సకాలంలో వైద్యం మంచి వైద్యం లభించి వాళ్ళు నిజంగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు కదా అని చెప్పి మా అందరికి అనిపించింది. ఇవే కాక ఇక్కడ మా గిరిజన ప్రాంతంలోని వైద్యానికి సంబంధించి ఎన్నో లోటుపాట్లు ఉన్నాయి. అంటే ఒక అంబులెన్స్ కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, స్టాఫ్ కొరత కానివ్వండి, లేకపోతే ఎక్విప్మెంట్స్ కానివ్వండి, ఇట్లా ఎన్నో కొరత ఉంది. అంటే ఇంత ఇన్ని సంవత్సరంన్నర కావస్తున్నప్పుడు ఇంతమంది మంత్రులు, డిప్యూటీ సీఎం కానీ చీఫ్ మినిస్టర్ కానీ విజిట్ చేసినప్పుడు ఇట్లాంటివి ఇట్లాంటివి కనిపించలేదా వాళ్ళకి? అంటే ఏదో ఒక ఫెస్టివల్ రావడమో, లేకపోతే గిరిజన ప్రాంతానికి చెందిన ఒక ఫెస్టివల్ వస్తే దానికి పార్టిసిపేట్ చేయడమో, లేకపోతే ఏదో ఒక మీటింగ్ చూసుకుని వెళ్ళడమో తప్ప ఇట్లాంటివి ముఖ్యంగా ఉన్న సమస్యలు వాళ్ళకి ఎందుకు కనిపించట్లేదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను.